నేను పూజ చేస్తే ఎవరికి రీచ్ అవుతుంది? ఆ విగ్రహంలో నిజంగా దేవుడు లేడు కదా, ఆర్ విగ్రహం దేవుడు ఎలా అవుతాడు, ఈ టైప్లో చాలా చెప్తారు. శివుణ్ణి అర్థం చేసుకునే మెథడ్, because Karthika మాసం కాబట్టి ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. శివుణ్ణి అర్థం చేసుకునే మెథడ్ని మనకి చాలా రాంగ్గా ఎక్కిచ్చారు మైండ్లోకి. ఏందో శివుడు అంటే ఎక్కడుంటాడు అనో లేకపోతే ఇట్లాగా. నేను చెప్తున్నాను, ఏ దేవుడైనా సులభ సాధ్యంగా మనకి కరుణించాలి అంటే శివుడు మాత్రమే. శివయ్య చాలా సులభంగా ఇష్టంగా నువ్వు బిల్వపత్రం వేస్తే తీసుకుంటాడు, విభూది వేస్తే, ఒక చెంబు నీళ్లు వేసినా ఇష్టపడతాడు. అలాంటి శివ ఆరాధనలోకి అందరూ వెళ్ళి తీరాలి. ఎక్కడికి వెళుతుంది, ఓకే, ఏం వెళుతుందో చూడాలి ఫస్ట్. మనము నేను ఎంత చేస్తున్నాను పూజ, నా ప్రసాదం ఎటు వెళ్తుంది, ఆర్ నా ప్రసాదం దేవుడు తింటాడా, ఆర్ నేను దండం పెడితే దేవుడు తీసుకుంటాడా, ఇది దాంట్లోకి వస్తుంది. So first and foremost thing మనం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి ఆలోచించుకోవాల్సింది, నేను ఏమి ఇవ్వగలను దేవుడికి, నేను what can I give, offer anything. మనకి తెలిసిన దాంట్లో కొంచెం. ఇప్పుడు నేను ఒక అమ్మాయిని చూశాను, జాబ్ తెచ్చుకుంది రీసెంట్గా. జాబ్ తెచ్చుకుని వాళ్ళ అమ్మ, నా ఫస్ట్ శాలరీతో మా అమ్మ నాన్నకి శారీ అండ్ డ్రెస్ కొనివ్వాలి అంది. ఇన్ని రోజులు వాళ్ళ నాన్న పెట్టి పెట్టి డబ్బులు పెట్టి చదివించి అక్కడ ఇక్కడ వెంటబడి చేసి ఉద్యోగాలు చేసి తిండి పెట్టి చేశాడు. నువ్వు ఇచ్చే చీర ఆమె కొనుక్కోలేడా? ఆమె కొనుక్కోలేదు. కానీ మన సైడ్ నుంచి మన ఇష్టంతో ఇస్తాం కదా. అలాగే భగవంతుడికి మొత్తం సృష్టి ఆయన, దానికి మనకి ఏమి ఇవ్వగలం? ఈ ఎరుకతో ఉండాలి. మన దగ్గర ఉన్న దాంట్లో నాకు అనిపించింది బెటర్ ఇవ్వడం తప్పితే నేను ఇస్తున్నాను అనే ఫీల్లో ఎప్పుడు ఇవ్వకూడదు. ఓకే, నెంబర్ 1. చాలామంది ఇప్పుడు చీరలు చీరలు కడుతున్నారు అమ్మ వాళ్ళకని, లేకపోతే పండ్లు పూలు తెస్తున్నాం, పసుపు కుంకుమలు.
పసుపు కుంకాలు.
మనం ఏమి ఇవ్వలేము ఆయనకి. ఏదో మన ఆనందం కోసం మనకు వచ్చిన దాంట్లో మనకు తెలిసిన దాంట్లో ఇస్తాం.